Audio Jungle. Audio Jungle.
అన్య మతాలు, రెండోది సనాతన ధర్మం, మూడోది టిటిడి ఉద్యోగస్తులకు అలిపిరి నుంచి పోరూరు దాకా ఇళ్ల స్థలాలు. మన దేశం సెక్యులర్ దేశం. భారత రాజ్యాంగం సెక్యులర్ విధానాలకు లోబడి పనిచేయాలి.
లోగో లోగో పైకి నేను ఎట్ట తీసిన కెమెరా పో.
ఈ ఈ మధ్య ఒక పిచ్చి రేగింది, అన్య మతాలు అన్య మతాలు అన్య మతాలు, క్రైస్తవులు కిందకు దిగాలి. దీన్ని నేను ఖండిస్తున్నా. చంద్రబాబు నాయుడు, నువ్వు చేసేది తప్పని నేను తెలియజేస్తున్నా. భారత రాజ్యాంగం సెక్యులర్ రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో ఎవరు ఇటువంటి క్రియలకు పాల్పడకూడదు. మరి అక్కడ ఉన్నటువంటి తిరుమలలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలను, క్రైస్తవ మతం పైన నమ్మకం ఉన్న బిడ్డలను దిగిపో అనడం నేను ఖండిస్తున్న భారత రాజ్యాంగం ప్రకారంగా. సుప్రీంకోర్టు జడ్జికి కూడా లేదు, సుప్రీంకోర్టు ధర్మాసనానికి కూడా లేదు దిగిపోండి అని చెప్పేదానికి. రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నేను ఖండిస్తున్నా. అన్ని మతాలు అంటారు, ఒక ఇరవై ముప్పై మందిని దించుతానంటారు. నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు నిన్ను సూటిగా, దాదాపు ఐదు వేల మంది మా వాళ్ళు పనిచేస్తున్నారు, ఎస్సీలు, దళితులు. ఏమి చేస్తున్నారు? కక్కసులు కడుగుతున్నారు, చిమ్ముతున్నారు, దుప్పట్లు ముడుస్తున్నారు, దుప్పట్లు మరి తుడుస్తున్నారు. మరి ఈ ఐదు వేల మందిలో నాలుగు వేల ఐదు వందల మంది ఆదివారం చర్చికి వెళ్తున్నారు, అనుమానమే లేదు.
కొద్దిగా వెనక్కి నువ్వు.
ఈ నాలుగు వేల ఐదు వందల మందిని కూడా దించుతావా?
జూమ్ చేయరా?
నీకు దమ్ముందా? చంద్రబాబు నాయుడు నిన్ను అడుగుతున్నా, అన్యమతం అంటావు, ఆడ చిమ్మేవాళ్ళు, తుమ్మేవాళ్ళు, తుడిసేవాళ్ళు, కక్కసులు కడిగేవాళ్ళు దళితులు. ఈ దళితులు నాలుగు వేల ఐదు వందల మంది పనిచేస్తున్నారు తిరుమలలో. వీళ్ళని నువ్వు దించుతావా? నీకు దమ్ముందా? మీ వాళ్ళు నారావారి పని నుంచి తీసుకురాగలవా? ఎందుకు ఈ పొరపాటు జరుగుతా ఉంది అన్యమతం అనే పేరు మీద? నేను సూటిగా నేను ఏలెత్తి అడుగుతున్నాను, ఆపు అన్యమతం. ఏంది అన్యమతం? భారతదేశంలో పది మతాలు ఉన్నాయి. ఈ పది మతాలు నువ్వు దించేదా? నువ్వెవడవయ్యా? వాళ్ళు ఎవరో పిచ్చోళ్ళు చెప్తారు భారత రాజ్యాంగాన్ని గురించి తెలియనటువంటి పిచ్చోళ్ళు. నాలుగు వేల ఐదు వందల మంది చర్చికి పోయే వాళ్ళు పని చేస్తున్నారు, వాళ్ళ గురించి మాట్లాడగలవా? శ్యామలరావు, నువ్వు ఐఏఎస్ అధికారివి, ఏంది నువ్వు చేస్తుండేది?
తప్పని నేను ఖండిస్తున్నాను. సనాతన ధర్మం రెండోది. సనాతన ధర్మం అంటే ఏంది నేను చెప్తాను. కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారు వంద సంవత్సరాల క్రితం తిరుచానూరుకు వచ్చారు. రాజగోపాలాచారి గారు, మహాత్మా గాంధీ గారు వచ్చారు. ఆ రోజుల్లో దళితులను దేవాలయంలోకి రానిచ్చేవాళ్ళు కాదు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఒక దళితుడు తిరుచానూరు మందిరం లోపలికి వెళితే వాడిని తీసుకొని వెళ్ళి జైళ్ళల్లో పెట్టారు. మహాత్మా గాంధీ గారు వచ్చి దేశంలోనే ఉన్నటువంటి హరిజన, ఆ రోజు హరిజనులకు ఈ రోజు దళితులకు ఆలయ ప్రవేశం చేయడమే సనాతన ధర్మం. ఇది సనాతన ధర్మం అంటే పిచ్చోళ్ళంతా వచ్చి ఎగిరెగిరి పోవడం కాదు. కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ, రాజగోపాలాచారి, నెహ్రూలు తీసుకొచ్చిందే సనాతన ధర్మం. ఈ ధర్మాన్ని మీరు ఏ మాత్రం దూరమైనా భారతదేశానికి నష్టం అని తెలియజేస్తూ ఒక చిన్న విషయాన్ని గురించి చెప్పదలుచుకున్నాను. నాకు అవకాశం దొరికింది. మూడు మతాలకు సంబంధించిన వాళ్ళకి హెల్ప్ చేశాను నేను ఎంపీగా. స్విమ్స్ హాస్పిటల్ నిలబెట్టింది నేను. సిఎంసి వెల్లూరులో ఎనిమిది వందల ఇరవై ఐదు పీజీ సీట్లు ఇప్పించింది నేను. ఈరోజు చిత్తూరులో క్యాంపస్లో సిఎంసి వచ్చిందనంటే మరి రాజశేఖర్ రెడ్డి చేసి ఉండొచ్చు కొంచెం, నిలబెట్టింది నేను. మరి అంతేకాదు, కడపలో Fatima institute of medical sciences medical college, మరి ఆ రోజు రాజశేఖర్ రెడ్డి చేత కాకపోతే నన్ను అడిగాడు, నేను నిలబెట్టాను.
డౌన్ చేయండి నా, ఎందుకు పైకి ఎత్తారు? ఈ ఊపుతున్నాను. ఎత్తితేనే వస్తుంది.
హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ సమానం.
ఇక్కడ పక్క చూడు, మైక్ పెట్టినా వస్తుంది. ఆడ పెడతాను.
ఇది భారత రాజ్యాంగం, సెక్యులర్ దేశం అని నేను చంద్రబాబు నాయుడికి తెలియజేస్తూ, మేము చాలా సార్లు, పది సార్లు కాదు యాభై సార్లు వచ్చాం టీటీడీ క్యాంపస్ దగ్గర. ఎందుకు వచ్చాం? తిరుపతిలో పనిచేస్తున్నటువంటి మా సోదరి సోదరిమణులు దాదాపు పదివేల మంది ఉన్నారు. వాళ్ళని తీసుకొని పుత్తూరు అడవిలో ఎందుకు పెడతారా పిచ్చోళ్ళారా?
సునీల్ అన్న వెనక పెట్టినా అదే.
అర్చకులు ఉన్నారు వందల మంది, ఇళ్ళు లేక బోడుగులు ఇళ్లల్లో ఉన్నారు.
తల తల తీసుకో. అయిపోయింది.
వాళ్ళకి ఇళ్ల స్థలాలు అలిపిరి నుంచి పేరూరు దాకా నాలుగు వందల ఎకరాల భూమి ఉంది. ఈ భూమిలో ప్రతి ఒక్కరికి ఐదే సెంట్లు భూమి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ, మరి తప్పకుండా ఈ అన్య మతాలు ఇవన్నీ పక్కన పెట్టండి, భారతదేశాన్ని నిలబెట్టండి, భారత రాజ్యాంగాన్ని నిలబెట్టాలని నేను డిమాండ్ చేస్తూ, ఏమైనా ప్రశ్నలు ఉంటే మీరు అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
ఏం లేవు సార్.
ఈ లడ్డు కల్తీ పైన నలుగురిని అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు.
ఒక సంస్థ నడుపుతూ ఉంటే పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఒక గొప్ప ధార్మిక సంస్థ, జరగకూడని పనులు జరిగాయి, నేను ఖండిస్తున్నా.
ఈ అన్ని మతస్థుల్ని దింపుతామని బోర్డులో కూడా తీర్మానం చేస్తాము అంటున్నారు.
ఏంటి
అన్ని మతస్థుల్ని కొండపై నుంచి దింపాలి అని చెప్పి టీటీడీలో పనిచేస్తున్న వాళ్ళు చెప్తున్నారు.
నాలుగు వేల ఐదు వందల మంది ఈరోజు అక్కడ పనిచేస్తున్నారు, కక్కసులు కడుగుతున్నారు, వాళ్ళు చర్చిలు పోతున్నారు. నువ్వు దించగలవా? ఏంటి నువ్వు మాట్లాడేది? ఇరవై ముప్పై మంది తీస్తే నాలుగు వేల ఐదు వందల మంది ఆడ చర్చికి పోతున్నారు తిరుమలలో. శానిటరీ వర్కర్స్ వాళ్ళ గురించి ఏం చేస్తావు? నువ్వు తీసుకొస్తావా మీ ఊరు నుంచి, నారావారిపల్లి నుంచి? ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ? ఖండిస్తున్నా.
ఎందుకని ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు టీటీడీ?
ఎవరు భారత రాజ్య